నమస్తే మాస్టర్స్. నా పేరు PADMAVATHI సిద్ధెల్ల. నేను నిజాంపేట బండార్ లేఅవుట్ నుంచి వచ్చాను. మాకు ధ్యాన సెంటర్ ఉన్నది. జ జగద్గురు పితామహ పత్రీజీ ధ్యాన సెంటర్ అని మేము ధ్యాన సెంటర్ నడిపిస్తున్నాము. మా సెంటర్ చాలా బాగా నడుస్తుంది. నేను ధ్యానంలోకి ఎలా వచ్చానంటే, కరోనా టైంలో ఇలానే పిఎంసి ఛానల్ చూస్తూ ఉంటే సరోజ మేడము వీడియో విన్నాను నేను. అయితే నేను ఇంతకుముందు సంత నిరంకారి మిషన్లో అక్కడ ఉన్నాను. అయితే మాకు అన్నీ అక్కడ నేర్పించారు. సేవ, స్మరణ, సత్సంగ్, ప్రేమ తత్వము ఇవన్నీ నేర్పించారు. కానీ ఈ పిరమిడ్ ధ్యానంలో కళ్ళు మూసుకొని కూర్చుంటే ఇంత బాగుంటుందా, ఎలా చేశారు మేడము, ఆవిడ అనుభవాలు వినేసేసి సరే నేను ట్రై చేద్దామనేసేసి నేను కళ్ళు మూసుకొని కూర్చోవడము వన్ వన్ అవరు చేశాను మేడం. టూ థౌజండ్ ట్వంటీలో ఏప్రిల్ మే టైం అనుకుంటాను. అప్పుడు లాక్డౌన్లో ఇవి టీవీలు గిట్ట ఏం రాకపోతుండే కదా, ఊరికే పిఎంసి ఛానల్ చూస్తుంటే సరోజ మేడం వీడియో వచ్చేది. వీడియో వస్తే ఆవిడ అనుభవాలు వినేసేసి, ఓహో ధ్యానం చేస్తే ఇలా ఉంటుందా, నిజంగా తెలుసుకోవాలంటే మనం కూడా చేసి చూడాలనేసేసి నేను ధ్యానం చేయడం నేర్చు నేర్చుకున్నాను. అంటే నాకు గురువు అంటే పిఎంసి ఛానల్. అందుకే నాకు పిఎంసి అంటే నాకు చాలా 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 ఇష్టము. అందులో ఎంతో జ్ఞానం పంచుతున్నారు వీళ్ళు, అసలు వీళ్ళకి ఎన్నో ధన్యవాదాలు చెప్పాలి. ఆవిడదు నేర్చుకొని రోజు చేశాను, ఒక టూ మంత్స్ చేశాను సార్ మాస్టర్స్. చేస్తే ఏమైందంటే నాకు థర్టీ ఇయర్స్ నుంచి చాలా నాకు నొప్పులు ఉన్నాయి, కాళ్ళ నొప్పులు ఉన్నాయి. కానీ నేను మోకాళ్ళ నొప్పులకని ఏం చెయ్యలేదు. ఎలా ఉంటుంది ఆవిడ అనుభవాలని నిజమేనా ఇవి తెలుసుకోవాలని చేశాను. కానీ రెండు నెలలు చేసే వరకు నా మోకాళ్ళ నొప్పులు తక్కువైపోయినాయి, బ్యాక్ పెయిన్ తక్కువైపోయింది, మెడకు కూడా ఒక బెల్ట్ పెట్టుకునేదాన్ని, అది కూడా తగ్గిపోయింది. అప్పుడు అనిపించింది నాకు, ఒకరోజు చాలా అంటే చాలా విపరీతమైన నొప్పి వచ్చింది కాలుకు, అసలు లేచి నడవలేను, అప్పుడప్పుడు వచ్చేది అలా. అయితే ఆ రోజు ఒకటి వీడియో పెట్టుకొని చేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ అవరు చేసేసి నేను లేచి మంచం మీద పండుకొని కాళ్ళు చాపుకుంటే నొప్పి లేదు. మళ్ళీ పైకి ఎత్తి చూసి కిందికి దింపి అసలు మడవనీకి రాదు, మూడు చాపనీకి రాదు నా కాలు, అంత సివియర్గా ఉండేది నా నొప్పి. అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఓ నిజంగా ఇంత అద్భుతం ఉందా, మన లోపలికి మనం వెళ్ళి ధ్యానం చేస్తే చాలా బాగుంది, నాలాంటి వాళ్ళు ఎందరో ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా నేర్పిస్తే అందరూ బాగుంటారు కదా అనేసేసి ఇంక అప్పటి నుంచి స్టార్ట్ చేశాను అందరికీ చెప్పడం. ఎవరు ఫోన్ చేసినా మీరు ధ్యానం చేయండి, మీరు ధ్యానం చేయండి అని చెప్తా ఉంటుంటే. మా అమ్మాయి ఏమంటుండే, అందరూ ధ్యానం చేయి ధ్యానం చేయి అంటుంటే ఎవరు కళ్ళు మూసుకొని కూర్చుంటారమ్మా, నీకు ఫోన్ చేయడం కూడా మానేస్తారు, నువ్వు మాట్లాడితే నువ్వు ధ్యానం చేయి ధ్యానం చేయి చెప్తావని మా అమ్మాయి అనేది. కానీ నాకు బాగుంది కదా అందరికీ చెప్పాలన్న తపనతో నేను ఆస్ట్రేలియాలో ఉండుంటే అప్పుడు మా అమ్మాయి దగ్గర ఉండుంటే కరోనా టైంలో. అయితే ఇంటికి వెళ్ళాలి, పిరమిడ్ మా సెల్లార్ల పిరమిడ్లు పెట్టేసేసి అందరినీ పిలిచి క్లాసులు చెప్పాలి. ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అనేసేసి ఉండే, అయినా జల్దే వచ్చేసాను. వచ్చేసేసి మళ్ళీ సెకండ్ కరోనా వచ్చింది కదా, అప్పుడు రెండు రెండు మూడు క్లా మా ఇంటి దగ్గర ఒక సారు ఉంటారు, మధుసూదన్ సార్ అని. అయితే ఆయనను వెతుక్కుంటూ పోయి, వాళ్ళ ఇంట్లో పిరమిడ్ ఉంది, ఆయనను వెతుక్కుంటూ పోయి, సారు నేను కూడా ధ్యానం నేర్చుకున్నాను, నాకు హెల్ప్ చేయండి, మనము ఇట్లా ప్రచారం చేద్దాము అనేసేసి వాళ్ళ ఇంటి దగ్గర పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేసుకునేదాన్ని. వాళ్ళ ఇంట్లో ఒకసారి క్లాస్ పెట్టించాను, మా ఇంట్లో రెండు సార్లు క్లాస్ పెట్టించాను. అప్పుడు కరోనా టైం కాబట్టి అందరికీ పిల్లలను పిలిచి ఇంట్లో ఉన్న వాళ్ళకి అందరికీ చెప్తుంటే, మా అబ్బాయి ఏమంటుండే, అందరినీ పిలిచి ఇలా చెప్పిస్తుంటే ఎవరికన్నా కరోనా వచ్చిందనుకో, వస్తే నీ వల్లనే కరోనా వచ్చిందని చెప్తారు, నిన్ను ఇది చేస్తారు, వద్దు నువ్వు చేయకూడదమ్మా అని చెప్పారు. అయితే సరే అనేసేసి దేవాలయాలకు పోయి అందరు గుడికి వస్తారు కదా ధ్యానం చెప్పి, అక్కడ కూడా ఎవరు పర్మిషన్ ఇవ్వలేదు. అంటే కరోనా ఉంది కదమ్మా ఇప్పుడు పర్మిషన్ ఇవ్వమన్నారు. అంటే టూ ఇయర్స్ తిరిగాను, ఎక్కడన్నా సెంటర్ తీసుకోవాలి, సెంటర్ తీసుకొని ధ్యానం క్లాస్ పెట్టాలి, నేర్పియాలి అందరికని. అప్పుడు మాస్టర్స్ని అడిగాను, మాస్టర్స్ నేను ఒక్కదాన్నే తిరుగుతున్నాను, నాకెవరన్నా తోడు ఉంటే బాగుంటుంది, ఎవరినన్నా చూపియండి మాస్టర్స్ అని అడిగాను. అయితే ఆ కరోనా టైంలో నాకు కూడా వచ్చేసింది కరోనా. ఎందుకంటే మా ఆడపడుచు భర్త చనిపోయారు, అందరూ ఆమె దగ్గరికి ఎవ్వరు పోత పోతలేరు. అయితే మనం దగ్గర వాళ్ళం పోకపోతే పాపం బాధపడుతుంది కదా అని ఒక టెన్ డేస్ ఆవిడ దగ్గరే ఉన్నాను నేను. ఉండేసి ఇంటికి వచ్చిన తర్వాత నాకు కరోనా వచ్చేసేసింది. అయితే నేనేం మందులు వాడలేదు. ఒకరోజు ఏమైంది, పదకొండు పన్నెండు అవుతుందేమో, అప్పుడు శ్వాస ఆగిపోవడము, మోషన్స్ వచ్చినట్టు, వామిటింగ్ వచ్చినట్టు, అసలు శ్వాస ఆడతలేదు. అప్పుడు నేనేమనుకున్నా అంటే, ఓ నేను వారం రోజుల నుంచి తింటలేను కదా, నాకు కూడా కరోనా వచ్చి ఉంటుంది, కానీ ధ్యానం చేస్తున్నా కదా నాకెందుకు వస్తుంది అనుకున్నాను. అయితే ఇప్పుడు మా అబ్బాయికి చెప్తే ఆయన హాస్పిటల్కు తీసుకెళ్తాడు. హాస్పిటల్కు తీసుకెళ్తే అసలు తీసుకుంటలేరు కదా, బెడ్లు కూడా దొరుకుతలేవు అంటున్నారు, ఏం చేయాలనేసి నా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాను మాస్టర్స్. వెళ్ళిపోయేసేసి అక్కడ పెట్టేసేసి నా ఫోన్ పక్కన పెట్టేసేసి, మాస్టర్స్ నేను ఇప్పుడే ధ్యానం నేర్చుకున్నాను. నేను ఇంకేందంటే నాకిప్పుడు రావాలని లేదు. నేను ఎందరికో ధ్యానం నేర్పియాలనుకుంటున్నాను. మాస్టర్స్ నాకు హెల్ప్ చేయండి మాస్టర్స్, నేనైతే ఇప్పుడు రాను అని సెల్ అక్కడ పెట్టేసేసి ఊరికే ధ్యానంలో కూర్చున్నాను. కూర్చుంటే సెల్ దానంతలదే స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయి ఏదో ఒక వీడియో వచ్చేస్తుంది. నేను కళ్ళు మూసుకొని కూర్చున్నాను. వన్ అండ్ హాఫ్ అవర్ అయింది. వన్ అండ్ హాఫ్ అవర్ అయిన తర్వాత ఓకే చెప్పేశారు. అయితే అది నేను విన్నది కూడా లేదు. అప్పుడు ఓకే అనంగానే నాకు కళ్ళు తెరిచి చూస్తే one and half hour time అయింది. శ్వాస బాగా ఆడుతుంది. అన్నీ తక్కువైపోయినాయి. అయితే నాకు చాలా చాలా సంతోషం వేసింది. మాస్టర్స్ నాకు చ అంటే లైఫ్‌నిచ్చారు. ఎందుకంటే నేను ధ్యానం అంటే నాకు చాలా ఉత్సాహం, ఎందరికో నేర్పివ్వాలి నేర్పియాలి. చ చాలా చాలా అనుభవాలున్నాయి. అంటే నన్ను ప్రతిసారి పత్రిజీ నన్ను రక్షిస్తూ వస్తున్నాడు. అంటే నా లైఫు అంటే నా జీవిత ప్రణాళిక ఇదేనేమో. అందుకనే నేను మొన్న ఒకరోజు శాకాహార లక్ష్మి గారు ర్యాలీ తీస్తారు కదా! ర్యాలీ తీసినప్పుడు ర్యాలీకి పోయి వస్తూస్తూ ఎక్సలేటర్ మీదకెళ్ళి కింద పడి పడిపోయాను. పడిపోతే అసలు నాకు ఒక దెబ్బ అంటే ఒక గీత కూడా పడలేదు. కానీ బెడ్ అంటే హాస్పిటల్‌కి పోతే ఒక ట్వంటీ డేసు బెడ్ రెస్ట్ ఇచ్చారు. నా తర్వాత ఇంకొకరు నాకు తెలిసిన వాళ్ళు పడిపోయారు. ముఖమంతా పచ్చడి పచ్చడి అయిపోయి ఏవో దెబ్బలు తగిలి బాగా బ్లడ్ పోయి ఒక ఇరవై ముప్పై వన్ మంత్ హాస్పిటల్లో ఉన్నారు. అదే నేను పితామహ పత్రిజీకి ధన్యవాదాలు చెప్తుంటాను. ఎక్కడైనా నన్ను రక్షిస్తూ వస్తున్నాడు. కర్తాల్లో కూడా నేను పోయినసారి ధ్యాన మహాచక్రంలో వంశీ సార్ క్లాస్ ఉన్నది అనేసేసేసి వినాలనేసి ఆతృతతో డిన్నర్ చేసేసి గబగబా వచ్చేసాను. వస్తూ వస్తూ కింద అవేంటివి అవి వైర్లు వేస్తారు కదా, అక్కడ పెద్ద కంకర కుప్ప పోసారు. కంకర కుప్ప పోసి వాటి మీద వేస్తారు అవి, అంటే అవి కదలకుంటుంటాయి. అది నా కాలు తట్టుకొని పడిపోయాను. పడిపోతే ఇది మొత్తము ఒక భాగం ఇలా కిందికి ఒక మనం ఏదన్నా పిండిలోనో ఏమిట్లనన్నా చేయి పెడితే ఇలా లోపలికి వెళ్ళిపోతుంది కదా, అలా అలా వెళ్ళిపోయింది ఆ కంకరు. అయితే నేను మొత్తం నా ముఖం పచ్చడి అయిపోయింది అనుకున్నాను. అయితే నేను లేసాను. నా పక్కన ఒక ఆవిడ ఉన్నది, పద్మగారు ఏంటి ఏమైంది ఏమైందంటే నేను మాట్లాడతలేను. అయితే ఆలోచిస్తున్నాను ఏమైంది నాకు అని ఆలోచిస్తుంటే ఇలా ఆవిడ చూస్తూ ఉంది, నీళ్ళు తాగండి, ఏమో నాకు ఎక్కడ దెబ్బ తగిలింది అంటే నాకు ఒక ఈ ఈ సైడ్ పడిపోయాను ఇట్లా, అది ఆ కంకర్లోకి వెళ్ళిపోయింది. అయినా కానీ నాకు ఒక చిన్న గీత కూడా పడలేదు.
మొన్న ఒక రోజు కూడా అలా పోతూ పోతూ ఏదో కాలు, అంటే నాకు ముప్పై ఏళ్ళ నుంచి కాళ్ళ నొప్పులు ఉన్నాయి కదా, నా కాలు కూడా ఇలా కొంచెం క్రాస్ అయిపోయింది. నడుస్తుంటే అప్పుడప్పుడు ఇలా తిరిగినట్టు అవుతుంది. మొన్న కూడా ఒక ప one month two months back కూడా ఒకసారి ఇలా కింద పడిపోయాను. నా ఫోన్ మొత్తం పచ్చడి పచ్చడి అయిపోయింది, కానీ నాకేం దెబ్బ తాకలేదు. పోతే నా ఫ్రెండ్స్ ఇప్పుడు వీళ్ళు meditation క్లాస్లో ఉన్న వాళ్ళు హాస్పిటల్కు తీసుకుపోయి ఎక్స్రే గిట్ట తీయించేసేసి కొంచెము క్రాక్ వచ్చిందమ్మా, అది కట్టుగిట్ట ఏం అవసరం లేదు కానీ తగ్గిపోతుంది, అదే రెస్ట్ తీసుకోండి, ఏం పని చేయకూడదని చెప్పారు. అది కూడా మొన్న డాక్టర్ న్యూటన్ సార్ క్లాస్కి వెళ్ళాను. అయితే సోల్ కోచ్కు లాస్ట్ టైం కూడా వెళ్ళాను, ఈసారి కూడా వెళ్ళాను. అంటే సారు అక్కడ అన్నీ చేయిస్తున్నారు, ఎక్సర్సైజులు గిట్ట చేయిస్తుంటే నా బాడీది కొంచెం నొప్పులు ఉన్నాయి ఇవన్నీ ఇలా. అయితే నేను అలా చేయలేకపోతున్నానే అనేసేసి ఒక బాధ అనిపించింది. అంటే ఫ్రీగా ఉంటేనే ఏదైనా సేవ చేయగలుగుతాం కదా అని. న్యూటన్ సార్ వచ్చారు. వచ్చేసేసి ఈరోజు మనము ఒక ఎక్సర్సైజ్ చేద్దాము మాస్టర్స్ చెయ్యండి అనేసేసి, సరే సారే చెప్తున్నారు కదా చెయ్యాలనేసేసి సార్ చెప్పినవి చేశాను. ఆ నాలుగు ఎక్సర్సైజులు ఆ రోజు ఆ పది రోజులల్లో ఆ రోజు ఒక్కరోజే అలా చేయించాడు. మొత్తం నాకు ఒక గంటల ఆ నొప్పి కూడా నాకు తగ్గిపోయింది. నాకు చాలా చాలా అనుభవాలు ఉన్నాయి మాస్టర్స్. ఈ ధ్యానం అనేది చాలా చాలా గొప్పది. ఎందుకంటే మనల్ని మనం దేవుళ్ళం అనేసేసి మనకు తెలియదు. మనం ఏమనుకుంటాం, మనం మామూలు మనుషులము, ఏ గుడికి పోయో ఏదో కొబ్బరికాయలు కొట్టో ప్రసాదాలు ఎక్కించో అవి చేస్తే దేవుడు కరుణిస్తాడు అని అనుకుంటాము. అవన్నీ కూడా నేను కూడా అంటే నిరంకారి మిషన్లో కూడా అవి లేవు. ముప్పై సంవత్సరాల నుంచి నేను అక్కడ కూడా అది చేయలే, కానీ చిన్నప్పుడు చేసినాను. కానీ అంత పెద్ద పూజలు కూడా నేనేం చేసేదాన్ని గాను. కానీ మా ఇంట్లో ఎందుకంటే మా కోడళ్ళు మన్మరాళ్ళు వాళ్ళందరూ కూడా ఏవి సేవలో ఉండరు కదా, భక్తి అనేది ఉండాలనేసేసి ఒక దేవుడి మందిరము ఫోటోలు అవన్నీ పెట్టి పూజ చేయిస్తుంటాను. కానీ ఏ యాత్రలకు పోయినా కానీ నేను ఎక్కువ ఒకసారి ఆ దేవుని దర్శనం చేసుకోవడమే తప్ప పెద్ద నాలుగు సార్లు పోయి ఎన్నిసార్లు పోయి ముట్టుకోవాలి, మళ్ళీ మళ్ళీ దర్శనం చేసుకోవాలి అని అంటే నా జీవిత ప్రణాళికల ఈ సేవకే ఉన్నదేమో. నిరంకారి మిషన్లో కూడా నేను చాలా సేవ చేశాను, అక్కడ చాలా నేర్చుకున్నాను. మా గురువుగారి పేరు సంత్ నిరంకారి మహా హర్దేవ్ సింగ్ మహారాజు, ఫస్ట్ గురువు నాకు. అంతకుముందు నేను రాఘవేంద్ర స్వామి భక్తురాలిని. అంటే నాకు భక్తిలో ఉన్నప్పుడు కూడా రాఘవేంద్ర స్వామి చాలా కనిపించేవాళ్ళు. నాకు ఏ సమస్య వచ్చినా కానీ ప్రతి దానికి నాకు ముందు అంటే కనిపించి నాకేం జరుగుతాయో అవి కూడా చెప్పేవాళ్ళు సార్. కానీ నాకు పత్రి సార్తోనే నాకు టచ్ లేదు. ముప్పై సంవత్సరాల క్రితమే నాకు పత్రి సార్ తెలుసు. మా మా షాప్కు ఒక ఆవిడ వచ్చేది. వచ్చేసేసి, పద్మగారు మీరు ఏం ఏం చెయ్యని అవసరం లేదమ్మా, కుర్చీ మీద కూర్చొని కళ్ళు మూసుకుంటే చాలు, కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెడితే చాలంటే నేనేమనుకున్నాను, మాకు ఒక గురువు ఉన్నారు కదా, ఇంకో గురువు దగ్గరికి ఎందుకు పోవాలి అనుకున్నాను. ముప్పై సంవత్సరాల తర్వాత కరోనా తల్లి వచ్చేసేసి నన్ను ధ్యానంలోకి తెచ్చాది. అప్పుడు అనిపించింది, ఓ ఇన్ని సంవత్సరాలు నేను వేస్ట్ చేసుకున్నానే, అప్పుడు కూడా అప్పుడే చేసినుంటే ఇంకా చాలా బాగుండేది అనేసి కొంచెం బాధ అనిపిస్తుంది నాకు. చాలా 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 ధన్యవాదాలు పిఎంసికి. ఎందరికో ఎందరికో జ్ఞానాన్ని చాలా పంచుతున్నది. ఈ పిఎంసి ఇలా వచ్చినన్ని ఆత్మజ్ఞానము ఇంకా ఏ దాంట్లో రాదు. ఏ బుక్స్ అంటే ఈ బుక్స్ కోసం కూడా అన్నీ పిఎంసే మనకన్నీ చూపిస్తున్నది. పత్రి సార్ను చూడాలనుకొని కూడా పత్రి సార్ ఉన్నప్పుడే నేను ధ్యానంలోకి వచ్చాను. కానీ కర్తాలకి వెళ్ళాను. కానీ మా మన్మరాళ్ళను అందరినీ తీసుకొని ధ్యానమా మహిళా ధ్యానమా చక్రానికి వెళ్ళాను. కానీ అక్కడ రూమ్స్ దొరకలేదనేసేసి సరే మళ్ళీ వస్తాననేసి పత్రి సార్తో కలవకుండానే వెళ్ళిపోయాను. మళ్ళీ సారు బాగాలేనప్పుడు నేను అమెరికాలో ఉన్నాను, మా అబ్బాయి దగ్గర ఉన్నాను. కానీ నా మనసు అంతా అయ్యో నేను సార్ను కలవలే సార్ను కలవలేదు అనేసి, అంటే నన్ను ముందు నేను యాక్సెప్ట్ చెయ్యలేదు అతన్ని గురువుగా, కాబట్టి పూర్తిగా కలవలేకపోయానేమో. కానీ సార్ ఆయన అనుగ్రహం ఉంటేనే కదా మనం ఇందులోకి వస్తాము. ఆయన అనుమతి లేనిది ఈ సంస్థలకు ఎవరూ రారు. ఆయన అనుగ్రహం కావాలి. పితామహ పత్రిజీకి కోటి కోటి ధన్యవాదాలు. నాకెన్నో చాలా చాలా అనుభవాలు ఉన్నాయి. ఆ అనుభవాలన్నీ చెప్పాలంటే చాలా టైం పడుతుంది. కానీ అందరూ ధ్యానం చేయండి, ధ్యానులు కండి. నాకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టము. ఎందుకంటే మా ఆస్ట్రేలియాలో నేను ధ్యానం నేర్చుకున్న ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కే మా అమ్మాయి వాళ్ళ అబ్బాయికి బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది. అయితే అబ్బాయి ఏదో లిక్విడ్ కొట్టుకుంటాడు ముక్కులా, అదేంది ఏమంటారు దాన్ని, అయితే చాలా ఎక్కువ అక్కడ చల్లగా ఉంటుంది కదా ఆస్ట్రేలియాలో.
కొంచెం కూల్ డ్రింక్, ఐస్ క్రీమ్ ఎక్కువ తిన్నప్పుడు, ఎక్కువ కూల్ కూల్గా ఉన్నప్పుడు అసలు బ్రీతింగ్ ఆడదు ఆ అబ్బాయికి. రాత్రి లేచి కింద పడి పొర్లుతూ ఉంటాడు, అంటే శ్వాస ఆడక. అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. బాధ అనిపించి నేను పిఎంసీలో ఒక యోగి ఆత్మకథ అది twenty one twenty two episodes వస్తే చూశాను. చూసేసి ఆ తెల్లార ఆ అబ్బాయికి ఏం చెప్పానంటే, చూడు నాన్న, నువ్వు కూడా పరమహంస యోగానంద లెక్కున్నావు అంటే కొంచెం మా అబ్బాయి అలా ఉంటాడు. ఆయన చిన్నప్పటి ఫోటో చూయించేసేసి అందులో ఇలా నువ్వు కూడా ఇలా ఉంటావు, నువ్వు ధ్యానం చేస్తే నువ్వు కూడా yoga లెక్క అయిపోతావు నాన్న, నువ్వు నీ పేరు కూడా yoga, నువ్వు మంచిగా చేస్తావు చెయ్యి అనేసేసి బతిలాడి కూర్చోబెట్టాను. కూర్చోబెడితే మంచి అనుభవాలు వచ్చాయి ఆ అబ్బాయికి. వన్ వీక్లో ఆ అబ్బాయికి ఆ ప్రాబ్లం తక్కువైపోయింది. మేము ఎవరం గమనించలేదు. కానీ ఆ అబ్బాయి ఎందుకంటే తను పాకెట్లో అది పెట్టుకొని అది కొట్టుకుంటా ఉంటాడు కదా, తను అది చేసుకుంటలేడు కాబట్టి ఆయనకు జల్దీ తెలిసింది. మమ్మీ మమ్మీ నాకు బ్రీతింగ్ ప్రాబ్లం పోయింది అని అంటే వాళ్ళ అమ్మ ఏమన్నది, కొంచెం ఎండలకు వస్తున్నాయి కదా, ఎండల వల్ల సర్ది లేదు కదా అని. లేదు మమ్మీ నాకు తగ్గిపోయింది అని అంటే ఒక మళ్ళీ తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ అప్పుడప్పుడు, ఎక్కువ కూడా కాదు, పది రోజులు పది నిమిషాలు ఇరవై నిమిషాలు చేయించేదాన్ని. అంటే ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుంది. ఆస్ట్రేలియాలో అబ్బాయి ఏంటంటే నాన్ నాన్ వెజ్ తప్ప ఇంకా ఏ కర్రీస్ కూడా తినకపోతుండే. కానీ ధ్యానం చేయంగానే ఆ అబ్బాయికి తినొద్దు అనేసి ఆయన మనుషులకెళ్ళి వచ్చింది, నేనేం చెప్పలేదు. అసలు త్రీ ఇయర్స్ అయిపోయింది ఇప్పటికీ ఆస్ట్రేలియాలో ఉండి ఆ అబ్బాయి వాళ్ళ అమ్మనేమో నీవు ఏమి తినవు, నీకేం తినిపియాలి నేను, నువ్వు అది తినకపోతే నువ్వు ఏది పెడితే అది తింటాను మమ్మీ, కానీ నాకు తినబుద్ధి అయితే లేదనేసేసి త్రీ ఇయర్స్ నుంచి ఆ అబ్బాయి తినట్లేదు. అప్పుడు నాకు అనిపించింది, ఓ చిన్నపిల్లలకు నేర్పిస్తే మనం చెప్పకుంటేనే వాళ్ళ లోపల ఉన్న జ్ఞానం అనేది బయట వచ్చి వాళ్ళు మా ఎంతో చాలా ఉద్ధరింపబడతారనేసేసి. మా ఇంటికి వచ్చిన తర్వాత మా అపార్ట్మెంట్లో పిల్లలకు కూడా నేర్పించాను. నేర్పిస్తే ఆ పిల్లలు కూడా వాచ్మెన్ కూతురు కానీ పైన ఉన్న అమ్మాయి కానీ వాళ్ళ అమ్మలు ఎంత తిను తినమని చెప్పినా కానీ వద్దు వద్దు మేము తినమంటారు. వాళ్ళ అమ్మలు వచ్చేమో నా దగ్గర గొడవ చేస్తారు, ఏంటంటే మా పిల్లలు తినట్లేదు, వాళ్ళకి వాళ్ళకి ఎలా అంటే ఆరోగ్యం ఎలా అంటే మంచిగా ఉండాలి కదా హెల్తీగా అంటే దాంతోనే ఉండదమ్మా హెల్తీ. నేనైతే చెప్పలేదు, మరి వాళ్ళకి ఇష్టం లేనిది మీరు ఎందుకు తినిపిస్తారు, వాళ్ళకి ఇష్టమైంది పెట్టండి, ఫ్రూట్స్ పెట్టండి, బాదాము కిస్మిస్ ఇలాంటివి ఏవి తింటారో ఫ్రూట్స్ అలాంటివి పెట్టండి, ఇష్టము పిల్లలు తింటామంటే ఏది తింటామంటే అది పెట్టండి అంటే ఆ పిల్లలు కూడా మూడు సంవత్సరాల నుంచి తినట్లేదు. మాస్టర్స్ మీరు చిన్న పిల్లలకు మీరందరూ కూడా మీ మీ పిల్లలకు ముందు మీరు చేయండి, మీరు చేస్తే మిమ్మల్ని చూసి కూర్చొని మీ పిల్లలు చేస్తారు.
నాకు చాలా ఇష్టం. నేను ఇప్పుడు లైబ్రరీలో సెంటర్ పెట్టాను. ఆడుకుంటందుకు వచ్చిన పిల్లలకి అందరికీ ధ్యానం నేర్పిస్తాను. చదువుకోనికి పెద్ద పిల్లలు వస్తారు కదా, టెన్త్ ఏవేవో క్లాసులు ఉంటాయి కదా, వాళ్ళందరికీ కూడా నేను ధ్యానం చేపిస్తాను. రోజుకు ఒకరికి ఇద్దరికన్నా నేర్పియాలనేసేసి నా సంకల్పము. ఒక్కో రోజు చాలామంది వస్తారు, ఒక్కో రోజు రోజు కానీ కనీసం రోజుకు ఒక్కరికైనా నేను నేర్పిస్తాను. అది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంత అత్యద్భుతమైన ధ్యానాన్ని, జ్ఞానాన్ని నాకు అందించిన పితామహ పత్రిజీకి, ఆ విశ్వానికి శతకోటి ధన్యవాదాలు. నేను ఇలా చెప్పనీకి అవకాశం వచ్చింది అంటే అసలు పిఎంసి నేను చూడకపోయినుంటే, ఆ లాక్డౌన్ రాకపోతే, ఆ కరోనా టైం రాకపోతే నేను చూసేదాన్ని కాదు. ఆ మాకు ఒక గురువు ఉన్నాడు, అక్కడే వెళ్తాము, ఏదో సేవ అవి చేస్తా. కానీ నాకు నా సెల్ అన్నా ఎంతో ఇష్టము, పిఎంసి అన్నా ఎంతో ఇష్టము. నేనేమనుకుంటాను, పత్రిజే పిఎంసి అనుకుంటాను. పిఎంసికి రెండు కళ్ళు లాంటివి నవకాంత్, ఆనంద్ గారు. వాళ్ళ కళ్ళతో ప్రపంచాన్ని అందరినీ చూయిస్తున్నారు. నిజంగా వాళ్ళని చూస్తుంటే వాళ్ళ చిన్నప్పటి అనుభవాలు విన్నాను, ఎందరెందరో అనుభవాలు వింటుంటాను. కానీ అందరిలో నాకు వీళ్ళు చిన్నప్పటి నుంచి చేసి వీళ్ళ అనుభవాలు వింటుంటే వాళ్ళని ఎప్పుడెప్పుడు చూడాలి, వాళ్ళతో చాలా ప్రేమ అనిపిస్తుంది. అసలు ఎంత అంటే వాళ్ళు చెప్తే ఎన్ని వీడియోలు వచ్చినా కానీ వాళ్ళవి చూస్తూ ఉంటాను నేను. చాలా చాలా అదృష్టవంతులు, ఇలాంటి పిల్లలను కన్నా తల్లిదండ్రులు ఎంత అదృష్టవంతులు. నేను బుక్స్ కూడా చదివాను మాస్టర్స్. నేను ధ్యానం చేసేటప్పుడు వేణు మాస్టర్వి గైడెడ్ meditation పెట్టుకొని చేశాను మాస్టర్స్. అయితే అప్పుడు ఏమైందంటే చేసి టూ మంత్స్ చేయంగానే నాకు కాళ్ళ నొప్పులు గిట్ట తగ్గాయి అనుకున్నాను. అప్పుడు నాకు నాకు meditation లో ఏం కనిపించాయి, కానీ నాకు అనుభవాలు రావడం అంటే నాకు కలలో డ్రీమ్లు వస్తాయి. నాకు మొత్తము ఏవేవో కనిపించాయి, గురుమన్న గురువులు అందరు ఇలా వెళ్ళిపోతున్నట్టు, ఏవో కలర్సు, ఏవో లోకాలు, ఏవో హాస్టల్ పిరమిడ్. అంటే ఇప్పుడు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఈ బుక్స్ చదివినాక అవన్నీ నాకు ఆ జ్ఞానం వచ్చింది. కానీ ఇవన్నీ ఏంటివబ్బా అంటే నేను ఏంజల్స్ను కూడా చూశాను. ఇంకేందంటే నక్షత్ర మిత్రులు ఉంది కదా, నేను ఇండియా వచ్చిన తర్వాత నక్షత్ర మిత్రుల బుక్కు తీసుకొని చదివినప్పుడు ఇవన్నీ నేను చూశాను కదా, నేను డ్రీమ్లో చూశాను కదా అంటే నాకు ముందు బుక్ చదివినుంటే నేను ఊహించుకున్నానేమో అనుకునేదాన్ని. కానీ నేను బుక్ చదవలేదు కదా. ఆ పేషిప్లు, అవి ఆ ఏంజల్స్, ఆ కలర్సు అవన్నీ కనిపించేవి. ఒకసారి అలా అందరు ఇలా గురువులు వెళ్ళిపోతూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉంటే అదేంటి అందరు అలా వెళ్ళిపోతున్నారు, నా దిక్కు ఎవరు చూడ చూడరా అంటే ఒక్క ఆయన చూసేసి ఇలా నవ్వారు. చాలా చాలా సంతోషం అనిపించింది. అంటే నాకు ముందు విజ్ కనిపిస్తాయి. అంటే డ్రీమ్‌లో కనిపిస్తాయి. తర్వాత జరుగుతాయి అవి. జరిగితే ఓహ్! నేను ముందే చూసేసాను కదా! అనేసేసి నాకు చాలా సంతోషం అనిపిస్తది. ఇప్పుడు ఈ సంఘటన కూడా నాకు ఈరోజు మాకు ఏం చెప్పలేదు. ఈ క్లాస్ ఉంది, మీరేదో చెప్పాలి అని. ఎందుకో రమ్మని చెప్పారు. ఇక్కడేదో మీటింగ్ ఉందంట అంటే, సరే నేను సెంటర్ నడిపిస్తాను గదా! మా దగ్గర క్లాసులు చెప్పేవాళ్ళున్నారు. వాళ్ళకేదన్నా చెప్తారేమో అందరుండి మీటింగ్ చెప్తే వాళ్ళది ఇని మనం నేర్చుకోవచ్చు గదా! అనుకున్నాము. కానీ నాకు మొన్న రాత్రి ఇలా కలలొచ్చాది. అంటే ఇలానే ఒక రూమ్‌లో కూర్చొని నేనేవో అనుభవాలు చెప్తున్నట్టు నాకు ముందు కలలొచ్చాది. ఇక్కడొచ్చిన తర్వాత అందరిని అడుగుతున్నాను. అసలెవరు రాలేదు, మేమే వచ్చినాము. ఇంకా అందరూ వచ్చిండ్రేమో అనుకున్నాము. ఎందుకు పిలిచారు మీ మీరు మమ్మల్ని అనంటే ఎవరు ఏం చెప్పట్లేదు. లాస్ట్‌కు ఏదో చెప్పారు. అదే ద ధ్యాని భవ అనుభవాలు ఏవో ఒక మే- మీతో రికార్డ్ చేస్తాము అంటే ముందు నాకు కల వచ్చిన తర్వాత అవన్నీ నిజమవుతుంటాయి. నేను సెంటర్ పెట్టాలని ఎంతో అంటే నేను డబ్బులు పెట్టి అంటే నాకు ఏదో చేతి ఖర్చువి ఉన్నాయి కానీ వాటిని సేవకు ఉపయోగించుకోవాలనేసేసి నేనంతా తిరిగాను. అంటే ఒక షట్టర్ తీసుకొని ధ్యానం నేర్పించాలి. అంటే నాకు ధ్యానం నేర్పించడమే చాలా ఇష్టం. ఎంత తిరిగినా ఎక్కడ ఓ పదిహేను వేలు, ఇరవై వేలు అంటే ఒక ఐదు ఆరు వేల వరకు నేను పెట్టగలుగుతాను. పత్రిజీ నా ఎంబడి ఎవరు కూడా లేరు. ధ్యానమా చక్రం అప్పుడు ఒక్కరిని ఒక్కదాన్ని పోయి అన్నదానం కోసం ఏమన్నా అడగనికి కూడా నాకు ఏదో అనిపించేది. అనుకోకుండా దేవాలయాల్లో ధ్యానం పెట్టించాను. అంటే అందరూ అన్ని కాలనీల నుంచి చేస్తున్నారు. మన నిజాంపేట నుంచి ఎవ్వరూ లేరు. మన నిజాంపేట పేరు లేదు. ఎట్లాగో మనం కూడా చేయాలా సార్, మధుసూదన్ సార్ మీరు రండి, మనము దేవాలయాల్లో పోయి పర్మిషన్ తీసుకుందామంటే ఆయన మా ఎంబడి వచ్చేసేసి ఒక్క ఆవిడను నాకు రజనీ అనేట ఆవిడను ఒక్క ఆమెను పరిచయం చేశాడు. మేమిద్దరం కలిసి దేవాలయంలో ధ్యానం చేయించాము. చేపిస్తే అప్పుడు, అప్పుడు ఒక ముప్పై మంది నలభై మంది కలిశారు. అందులో ఒక ఆవిడ లక్ష్మి అనేట ఆవిడ కలిశారు. వాళ్ళు ఇప్పటికి కూడా నాకు ఎంత హెల్ప్ చేస్తారంటే అసలు మన ఇంటి వాళ్ళు కూడా అంత ప్రేమించరేమో. మీరు దొరికేపట్టుకే మేము ఈ ధ్యానంలోకి వచ్చినామంటారు. నేనేమనుకుంటాను, పత్రిజీ వీళ్ళు నాకు ఇచ్చారు, పత్రిజీ చెప్పటికనే ఒక్కరం ఏదైనా చెయ్యలేము. అందరినీ కలుపుకొని పోతేనే అందరితో ప్రేమగా ఉండి అందరి బాగు కోరుతూ అందరినీ కలుపుకొని పోతేనే మనం ఏమైనా చెయ్యగలుగుతాము. మా సెంటర్లో చాలామంది నేను ధ్యానం నేర్పించిన వాళ్ళందరికీ ఎన్నో అనుభవాలు వచ్చాయి. అందరూ మేడం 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 అంటూ నన్ను ఎంతో ప్రేమ చేస్తారు. నా ఎంబడెంబడి తిరుగుతూ ఉంటారు. నాకు చాలా అంటే ఇంత మంచి ధ్యానాన్ని, జ్ఞానాన్ని నాకు ఇచ్చి అవకాశాన్ని, అదృష్టాన్నిచ్చి అదృష్టాన్ని ఇచ్చిన పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రి మేడంకు నా యొక్క ధన్యవాదాలు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పిఎంసి ఛానల్కు నేను ఎంతో ఎంతో రుణపడిపోయి ఉన్నాను. ఎప్పుడైనా నేను ఈ పిఎంసికి నేను కృతజ్ఞతగా ఉంటాను. నా గురువుగా భావిస్తున్నాను. ఆ గురువుగారే పితామహ పత్రిజే పిఎంసి అనుకుంటాను నేను. చాలా చాలా ధన్యవాదాలు. పిఎంసి ఛానల్కు ధన్యవాదాలు. పితామహ పత్రిజీకి నా యొక్క ధన్యవాదాలు. Thank you, thank you masters. చాలా అనుభవాలు ఉన్నాయి, మళ్ళీ ఒకసారి చెప్పుకుందాము. అందరికీ ధన్యవాదాలు. Thank you.